నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో అబ్బాయిల పాలిట పిడుగుపాటులా పరిణమించే బట్టతలకు మందులున్నాయా? ఈ ప్రశ్నకు డాక్టర్లు ఇవాళ అవుననే సమాధానం చెబుతున్నారు. బట్టతలపై తిరిగి జుట్టును మొలిపించే మందుల గురించిన ప్రత్యేక కథనాన్ని మీకు అందిస్తున్నాం. బట్టతలకు ఒకప్పుడైతే విగ్గు పెట్టుకోవడం తప్ప చేయడానికి ఏమీ ఉండేది కాదు. అయితే తర్వాతి కాలంలో బట్టతలపై తిరిగి జుట్టును నాటే క్రమంలో సిలికాన్ గమ్మింగ్ మొదలుకొని హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ దాకా అనేక రకాల చికిత్సలు మన ముందుకొచ్చాయి. తాజాగా ఇవాళ మనకు బట్టతలపై తిరిగి జుట్టును మొలిపించే మందులు కూడా అనేకం అందుబాటులోకి వచ్చేశాయి. డాక్టర్ల పర్యవేక్షణలో ఈ మందుల్ని క్రమం తప్పకుండా వాడితే తలపై పట్టు లాంటి కిరీటాన్ని మళ్లీ సొంతం చేసుకోవచ్చు. బట్టతలపై మందుల గురించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
జుట్టు పట్టులా ఉండాలే కాని ఎన్ని హొయలైనా పోవచ్చు, ఎన్ని స్టైల్స్ అయినా మారచ్చు, ఎన్ని రంగులైనా పూయొచ్చు, ఏం చెయ్యాలనుకుంటే అది చెయ్యొచ్చు. ఈ విషయం నగరంలోని కుర్రకారు హెయిర్ స్టైల్స్ని చూస్తే ఇట్టే అర్థమవుతుంది. నిజమే, ముఖ సౌందర్యాన్ని పెంచటంలో జుట్టు ప్రాముఖ్యత కాదనలేనిది. ఇక నేటి వెలుగుజిలుగుల ఫ్యాషన్ ప్రపంచంలో ఒకప్పటితో పోలిస్తే జుట్టు ప్రాధాన్యం మరింత పెరిగిందనే చెప్పాలి. దురదృష్టం ఏమిటంటే నేడు యువతలో పట్టుమని పాతికేళ్లైనా నిండకముందే బట్టతల పిడుగులా నెత్తిన పడుతోంది. ఇక ఈ బట్టతల విషయంలో గాని జుట్టు రాలడం విషయంలో గాని ఒకప్పుడైతే చెయ్యడానికి ఏమీ ఉండేది కాదు. కాని నేడు జుట్టు రాలడాన్ని నియంత్రించి బట్టతలను నిరోధించే మందులు అనేకం అందుబాటులోకి వచ్చాయి.
బట్టతల అనేది జెనెటిక్గా అంటే జన్యుపరంగా, తర్వాత కొంతమందిలో టెస్టోస్టిరోన్ అనే హార్మోను డీహైడ్రో టెస్టోస్టిరోన్ అనే హార్మోన్ కన్వర్ట్ అవుతుంటుంది ఎక్కువగా కొంతమందిలో. ఆ డీహైడ్రో టెస్టోస్టిరోన్ హార్మోన్ అనేది అంటే DHT అంటాం, సింపుల్గా 5-DHT అంటాం. ఇది హెయిర్ ఫాలికల్స్ మీద యాక్ట్ చేసి వాటిని నిర్వీర్యం చేస్తుంది, తొందరగా పడిపోయేదానికి దోహదం చేస్తుంది. కాబట్టి 5-DHT ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఆ 5-DHT ఎక్కువ కాకుండా చూసుకునే మార్గాలు ఏమి ఉన్నాయంటే పైన పూతమందుల్లో ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అంటే సాపామిటో అంటే అదొక రకమైన ప్లాంట్ అన్నమాట. వాటిని తీసిన ఎక్స్ట్రాక్ట్ అంటే ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్కి ఒక గుణం ఉంది, ఆ 5-DHTని తగ్గించే గుణం ఉంది. కాబట్టి అవి ఉన్న మెడిసిన్స్ కొంచెం ఈ మధ్యన అందుబాటులోకి వచ్చాయి. అవి రకరకాల లోషన్స్లో అందుబాటులో వచ్చాయి. కొత్త కొత్తగా ఈ హెయిర్ లోషన్స్ అన్ని వాటితోటి తయారవుతున్నాయి. అవి పైన పూతమందు బాగా పనికొస్తాయి అన్నమాట. ఇంకా అలాగే ట్యాబ్లెట్ ఫినాస్టెరాయిడ్ అని ఒక ట్యాబ్లెట్ ఉంది. ఇదేం చేస్తుందంటే డైరెక్ట్గా టెస్టోస్టెరాన్ హార్మోన్ని 5 డిహైడ్రోటెస్టోస్టెరాన్ హార్మోన్ కాకుండా కన్వర్ట్ కాకుండా కాపాడుతుంది అనమాట. ఈ ఫినాస్టెరాయిడ్ ట్యాబ్లెట్ కూడా రోజుకు ఒక ట్యాబ్లెట్ చొప్పున వేసుకుంటుంటే అది కూడా ఆ 5DHని సప్రెస్ చేస్తుంది కాబట్టి హెయిర్ ఫాలికల్స్ ఇంకో కొన్నాళ్ళు అంటే ప్రొలాంగ్ చేస్తుంది అనమాట. అంటే ఇంకో కొన్నాళ్ళు మంచిగా సజీవంగా ఉండేదానికి దోహదపడుతుంది అనమాట. కాకపోతే ఈ ట్యాబ్లెట్స్ కొంతమందిలో పొటెన్సీ తగ్గేదానికి అవకాశం ఉంది. అంటే ఏంటంటే సెక్సువల్ పొటెన్సీ తగ్గుతుంది కానీ మీ స్పెర్మ్ కౌంట్ని కానీ లేకుంటే ఫెర్టిలిటీని కానీ తగ్గించదు. అంటే చాలామంది భయపడుతుంటారు, ఆ ట్యాబ్లెట్ వేసుకోవాలని భయపడుతుంటారు. కానీ కొంతమందిలోనే అంటే ఒక 100 మందిలో ఒకరికి అలా ఈ పొటెన్సీ తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి జస్ట్ మ్యారేజ్కి ముందు మాత్రం ఆ ట్యాబ్లెట్స్ ఇవ్వం, అదర్వైజ్ ఆ ట్యాబ్లెట్స్ ఇస్తుంటాం. అది రెగ్యులర్గా మీరు ఎన్ని సంవత్సరాలైనా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అది తీసుకున్నంత వరకే మీకు వెంట్రుకలు మొలుస్తాయి, అవి మానేస్తే మళ్ళీ వెంట్రుకలు రాలిపోతుంటాయి. అలాగే మినాక్సిడిల్ అని ఒక లోషన్ వచ్చింది. ఈ మినాక్సిడిల్ అనే లోషను యాక్చువల్గా పై పూతమందగా వాడతాము. 2%, 5%, 10% కూడా వచ్చాయి ఇప్పుడు. అవి బ్లడ్ సర్క్యులేషన్ ఇంక్రీజ్ చేస్తాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ ఇంక్రీజ్ చేస్తుందో హెయిర్ ఫాలికల్స్ కొంచెం నిర్జీవంగా ఉన్న హెయిర్ ఫాలికల్ కొంచెం సజీవంగా తయారవుతుంది. తయారై కాసేపు అంటే కొన్ని నెలల పాటు కొన్ని సంవత్సరాల పాటు కొంచెము మంచిగా ఉండేదానికి దోహదం పడుతుంది అనమాట. కానీ ఎప్పుడైతే మినాక్సిడిల్ లోషన్స్ మానేస్తామో మళ్ళీ అప్పుడు హెయిర్ ఫాల్ మళ్ళీ మొదలవుతుంది అనమాట. అలాగే నికోటినిక్ యాసిడ్ అది కూడా హెయిర్ తర్వాత వాస్కులేచర్ అంటే రక్తనాళాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది కాబట్టి రక్తం ఎక్కువ సరఫరా చేస్తుంది కాబట్టి నికోటినిక్ యాసిడ్ లాంటివి. అలాగే బయాటిన్ అనే లోషన్స్ కూడా వచ్చాయి. బయాటిన్ లోషన్ ఫామ్లో కూడా వచ్చింది, ట్యాబ్లెట్ ఫామ్లో కాకుండా. ఇవి కూడా యాజ్ లాంగ్ యాజ్ యూజ్ it అంటే మీరు వాడేంత వరకు డెఫినెట్గా హెయిర్ ఒక మోస్తరుగా పూర్తిగా బాల్డ్ హెయిర్ పూర్తిగా రాకుండా ఒక మోస్తరుగా హెయిర్ వస్తూ ఉంటుంది.
గతి తప్పిన ఆహారం, శృతిమించిన ఒత్తిళ్లు, కనిపించని వ్యాయామం, విషమించిన కాలుష్యం, వెల్లువెత్తుతున్న కల్తీలు. ఒక్క మాటలో చెప్పాలంటే మన జీవనశైలి నేడు గజిబిజిగా మారిపోయింది. ఈ జీవనశైలే మన కురుల కుదుళ్లను పెకళించి వేస్తోంది. వెంట్రుకలు విపరీతంగా రాలిపోవటం అన్నది నేడు యువతీ యువకులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యగా తయారైంది. నిజానికి మన తలపై 1,00,000 నుండి 1.5 లక్షల దాకా వెంట్రుకలుంటాయి. వీటిలో నిత్యం 50 నుండి 100 దాకా రాలిపోవటం, తిరిగి వాటి స్థానంలో కొత్తవి పుట్టుకురావటం అన్నది సర్వసాధారణమే. అయితే మన హైటెక్ జీవనశైలి కారణంగా నేడు వెంట్రుకలు రాలిపోవటమే తప్ప పుట్టుకురావటం అన్నది తక్కువైపోతుందని డాక్టర్లు చెప్తున్నారు.
ముఖ్యంగా చాలా మటుకు ఎక్కువగా అందుబాటులో ఉండేది మినాక్సిడిల్ లోషన్స్ అన్నమాట. ఈ మినాక్సిడిల్ లోషన్స్ ఎలా వాడాలంటే అవి యాక్చువల్గా దానికి సపరేట్ డోజ్ ఉంటుంది. 1 ml morning, 1 ml evening అని చెప్తుంటాము. అంటే 2% లోషన్స్ ఉంటాయి, 5% లోషన్స్ ఉంటాయి, 10% లోషన్స్ ఉంటాయి. డిపెండింగ్ అపాన్ the సివిరిటీని బట్టి మేము అది లోషన్స్ ఇస్తాము. 10% లోషన్స్ 3-4 మంత్స్ కన్నా ఎక్కువ ఇవ్వకూడదు. 5% లోషన్స్ కొన్ని సంవత్సరాల పాటు ఇవ్వచ్చు. 2% లోషన్స్తో కొన్ని సంవత్సరాల పాటు వాడుకోవచ్చు. కానీ వీటి వల్ల ఏంటంటే కొంతమందిలో ఇరిటేషన్ ఉంటుంది, కొంతమందికి హెడేక్ వస్తుంది. అవి తప్ప మిగతా పెద్ద ప్రాబ్లం ఏం రాదు మినాక్సిడిల్ తోటి. మినాక్సిడిల్ తోటి ఏమి పొటెన్సీ తగ్గదనమాట. ఇకపోతే బయాటిన్ లోషన్స్, మినాక్సిడిల్ బయాటిన్ కలిపిన లోషన్స్ వచ్చాయి కొన్ని, అవి కూడా పైకి అందుబాటులో ఉన్నాయి. అవి కూడా 1 ml morning, 1 ml evening apply చేసుకుంటూ ఉండొచ్చు. లేకుంటే బయాటిన్ లోషన్ ముందు అప్లై చేసి తర్వాత ఒక అర్ధగంట తర్వాత మినాక్సిడిల్ లోషన్ అప్లై చేసి అలా మర్దం చేసుకోవచ్చు. అలా బాగా మర్దం చేసుకోవాలి. మాకు ముఖ్యంగా గమనించాల్సింది ఈ మినాక్సిడిల్ లోషన్స్ వాడేవారు ముఖ్యంగా మధ్య భాగం మాత్రమే, ఇక్కడ వర్టెక్స్ రీజన్ మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడున్న హెయిర్ స్ట్రాంగ్ హెయిర్ కాబట్టి జనరల్గా అక్కడ హెయిర్కి అవసరం లేదు. సో వర్టెక్స్ రీజన్లో ఉన్న హెయిర్కి మాత్రం అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఇప్పుడు నికోటినిక్ యాసిడ్, సలిసిలిక్ యాసిడ్ అని కలిగిన కాంబినేషన్స్ ఉన్న కొన్ని లోషన్స్ వచ్చాయి. అవి కూడా డైరెక్ట్గా మనం స్కాల్ప్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకొక రకమైన ట్రైసాకరైడ్స్ కలిగిన లోషన్స్ ఉన్నాయి. అవి 7 ml ఒకేసారి ఆల్టర్నేట్ డేస్ చొప్పున అప్లై చేసుకోవాలి. 7 ml రోజు మార్చి రోజు అప్లై చేసుకోవాలి కొన్ని రోజుల పాటు, 2 to 3 months. ఆ తర్వాత ఆ 7 ml twice a week, వారానికి 2 సార్లు అప్లై చేసుకుంటుండాలి అందరు 2 to 3 months. అలా చేస్తే కూడా హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది. ఇవే కాకుండా బయో పెప్టైడ్స్ అని వచ్చాయి. ఈ పెప్టైడ్స్ కూడా లోషన్ ఫామ్లో వచ్చాయి. అవి వాటి వల్ల కూడా కాస్త ఉపశమనం కలుగుతుంది. ఇకపోతే సా పామిటో అనేది ఒక ప్లాంట్ అనమాట. ఇది ఆస్ట్రేలియన్ ప్లాంట్. ఆ ప్లాంట్ నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్లో 5-DHTని తగ్గించే గుణం ఉంది. అంటే ఇప్పుడంతా ఎలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారంటే ఏవైతే 5-డిహైడ్రోస్టేషన్ హార్మోన్ తగ్గించే లక్షణాలు ఉన్న కొన్ని పూత మందులను ఇప్పుడు వాడుతున్నారు ఎక్కువగా. ఆ పూత మందుల్లో సా పామిటో లోషన్ ఒకటి అనమాట. సో ఆ లోషను ప్లస్ దాంతోపాటు ఇంకా బయోపెప్టైడ్స్, ఇంకా నికోటినిక్ యాసిడ్స్ ఇవన్నీ కలుపుతారనమాట. కలిపినవి ఉంటాయి, అవి కూడా వాడుతున్నారు. ఇంకా ఎపిడర్మల్ గ్రోత్ ఫ్యాక్టర్స్ అని కొత్తగా వచ్చాయి. ఎపిడర్మల్ గ్రోత్ ఫ్యాక్టర్స్ కలిగిన లోషన్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిని కూడా మనం పైన పూత మందులాగా వాడుకోవచ్చు. అలాగే ఇప్పుడు జెల్ ఫామ్స్లో ఉన్నాయి, క్రీమ్స్ ఫామ్స్లో కూడా ఉన్నాయి. లోషన్స్ కానీ, క్రీమ్స్ కానీ, జెల్స్ కానీ మనకు అందుబాటులో ఉన్నాయి. అవి బాగా మర్దన చేసుకోవచ్చు తలకి. కానీ ఒక్కటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏదైనా సరే మీరు ఆ మెడిసిన్ వాడేటప్పుడు ఆ ప్రిస్క్రిప్షన్స్లో మనకు ప్రికాషన్స్ ఇస్తారు. ఆ ప్రికాషన్స్ చదివి వాడండి. జనరల్గా వీటి వల్ల రియాక్షన్స్ ఏమి రావు, కానీ కొంతమందికి ఇరిటేషన్ వస్తుంది, కొంతమందికి హెడేక్ వస్తుంది. అంతకు తప్ప వేరే ఇతరత్ర దుష్పరిమాణాలు ఏమి వీటి వల్ల కలగవు.
బట్ట